నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి అండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నిన్నటి వీడియోకి రిలేటెడ్గా అసలు సరే వాళ్ళు మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటున్నారు, వాళ్ళ నుంచి మీరు చాలా విసిగిపోయి రియలైజ్ అయ్యారు, మీరు ఒక న్యూ వేలో వెళ్తున్నారు. అయితే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు ఆఫర్ ఇస్తే మీరు యాక్సెప్టింగ్ చేయకపోతే వాళ్ళు మీకు ఏదో వాళ్ళ మాట వినేట్లుగా వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ కూడా చేయబోతున్నారు అనేటువంటిది మనము నిన్నటి వరకు తెలుసుకున్నాము. ఎందుకు ఆ బ్లాక్ మ్యాజిక్ చేయబోతున్నారు, అసలు వాళ్ళకి అలా ఎందుకు అంత స్వార్థంగా అదయ్యింది, అసలు మీ పట్ల వాళ్ళ ఆలోచనలు ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దామండి. వాళ్ళు ఎందుకు అంత అలా ఆలోచిస్తున్నారు, మళ్ళీ అప్పుడు ఎందుకు వదులుకున్నారు? మీరు ప్రాణంగా ఇష్టపడినప్పుడు వాళ్ళని నెగ్లెక్ట్ చేసి ఇప్పుడు మీరు మీ లైఫ్ మీరు చూసుకొని మీరు రియలైజ్ అయ్యి మీ వేలో మీరు వెళ్తుంటే వాళ్ళు మళ్ళీ మీకు మీ దగ్గరికి రావడము అంటే మీరు ఒక లెవెల్కి వెళ్ళి మీ లైఫ్ ఏదో మీరు సెటిల్ అయ్యి ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి మీరు మంచిగా మనీ మేకింగ్లో బిజీగా ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి మీకు డిస్టర్బ్ చేయాలని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అసలు ఎందుకు అలా చేయాలి అనుకుంటున్నారు, మళ్ళీ ఏం చేయబోతున్నారు వాళ్ళు చూద్దాం. మీకు ఏం చేయబోతున్నారు వాళ్ళు, నెక్స్ట్ ఎలా ఉండబోతున్నారు మీ పట్ల. ఒకసారి మీ పర్సన్ని అనుకోండి. నిన్నటి వీడియోకి రిలేటెడ్గా అసలు ఏం చేయబోతున్నారు చెప్పండి యూనివర్స్.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండమ్మా. ఓం ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సారీ అండి, అందరికీ వస్తుంది ఇది. అమ్మ అన్నానని చెప్పేసి లేడీస్కి అన్నారు అని చెప్పేసి అనుకోకండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు మీరేం చేశారు? మీ పట్టుకు మీరు ఉంటుంటే వాళ్ళు వాళ్ళ మాట వినకపోతే వాళ్ళు అదే అలా చేయాలి అనుకుంటున్నారు కదా, ఎందుకోసం? ఇదండి నైన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. వాళ్ళు ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? Nine of Pentacles, three of Cups. ఎందుకోసం? The fool. అసలు ఎందుకు అలా చేయాలనుకుంటున్నారు? The world, strength. ఎందుకు వాళ్ళు మీ పట్ల అలా? ఇగో six of Swords, five of Pentacles, King of Swords, King of Wands, sorry అండి. ఓకే, the chariot. Okay అండి, మనము the chariot కార్డ్కి కింగ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. ఆడ Nine of Swords, Nine of Swords ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. ఇక్కడ చారియట్ కార్డు ఏ విషయంలో? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే. కింగ్ ఆఫ్ వాండ్స్ దేనికి? క్వీన్ ఆఫ్ వాండ్స్ దేనికి? క్వీన్ ఆఫ్ వాండ్స్ దేనికి? నైన్ ఆఫ్ స్వార్డ్స్ దేనికి? The chariot దేనికి? చెప్పండి యూనివర్స్. మీ పట్ల ఏం ఆలోచిస్తున్నారు? అసలు ఏం చేయాలనుకుంటున్నారు? అదే నైట్ వరకు వాళ్ళు మాట మీరు వినకపోతే వారు బ్లాక్ మ్యాజిక్ అంత అంటే వాళ్ళకి అంత ఉంటే మరి అలాంటి సిచ్యువేషన్లో పెట్టిపోయినప్పుడు మరి మీరు ఎలా ఉండొచ్చు? ఇప్పుడండి, అయ్యో, ఇంతకుముందు బాటమ్ ఆఫ్ the deck చూడకపోతుంది కదా మనము. ఇదండి నైన్ ఆఫ్ స్వార్డ్స్. ఇది the chariot ఏ విషయంలో? ఓ, మళ్ళీ Two of Swords. Why Two of Swords? The Magician. Okay, Queen of Wands ఎందుకు? రెండు టూ కార్డ్స్ వచ్చాయండి. ఓకే అండి, ఇప్పుడు వాళ్ళకి రియలైజ్ అయ్యారండి. ఏది టెన్ ఆఫ్ కప్స్ అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదేంటండి, ఇక చూడండి, వాళ్ళైతే మీ గురించి చాలా చాలా ఏడ్చేసుకుంటున్నారు. అంటే కోపంతో తన సొంత మళ్ళీ మిమ్మల్ని ఏడిపించినప్పుడు మీ పరిస్థితి ఏంది? అది ఆలోచించారా? ఇప్పుడు వాళ్ళకి ఏడుపు అనేది తెలుస్తుంది, ఇప్పుడు రావాలి అంటే వాళ్ళకి ఆ బాధ నా సొంతం అనేటువంటిది. మళ్ళీ మీకున్నప్పుడు మీరు ఎంత ఏడ్చేసుకుంటారు, మీరు ఎంత బాధపడి ఉంటారు, మీరు ఎంత కుమిలిపోయి ఉంటారు, ఎంత మనోవేదనకు వెళ్ళి ఉంటారు, లాస్ట్కి సూసైడ్ లెవెల్కి వెళ్ళిన సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడ్డారు కదా. మళ్ళీ అప్పుడు ఇప్పుడు వచ్చింది వాళ్ళకి, ఇప్పుడు రియలైజ్ అయ్యి వాళ్ళు ఏడ్ చేసుకొని మీ దగ్గరికి ఫిజికల్ అట్రాక్షన్తో కానీ, ప్రేమతో కానీ, లేదంటే ఏదైనా ఆఫర్తో కానీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి వాళ్ళు అసలు ఎందుకు మీ దగ్గరికి రావాలి అని అంటే, మీరు చాలా మంచి హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి, మీతోటి 10 పైసలు ఉంటే 5 పైసలు వేరే వాళ్ళకి హెల్ప్ చేసేటువంటి వాళ్ళు. మీ దగ్గర లేకున్నా కానీ మీ మాటతో వాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు మొత్తం మీద. అంతటి మంచి వ్యక్తులు మీరు. అందుకనే వాళ్ళు మీ అంత మంచి వాళ్ళని వాళ్ళకి వదులుకోవడం వాళ్ళ దురదృష్టం కదా. ఇప్పుడు రియలైజ్ అయ్యి వస్తుంటే చేతులు కాళ్ళ కాకులు పట్టుకున్నట్లు ఉంది వాళ్ళ పని. ఇంకో మీ దగ్గర అన్నీ మీ దగ్గర ఉండేటువంటి లైఫ్ వేరే వాళ్ళతో లేదు అనేటువంటిది వాళ్ళు రియలైజ్ అయ్యారండి. అందుకని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి, అది ఇప్పుడు అప్పుడు ఎప్పుడు వస్తారు అని కాదు, ఏదో రకంగా మీరు కలవబోతున్నారు అనేటువంటిది. కానీ ఈడొక ట్విస్ట్ ఒకటి ఉందండి. మీరు the world, మీరు వాళ్ళని పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఎన్ని విధాలుగా అనుకున్నా కానీ మీరంత విసిగిపోయారన్నట్లు. ఇప్పుడు మీరు ఒక గోల్ ఏర్పాటు చేసుకున్నారు, మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారు. ఇంక నేను ఎవ్వరి గురించి పట్టించుకోవద్దు, బయట ప్రపంచము నాకు సంబంధం లేదు, నా గోల్స్ ఏవి. మీరు ఒకవేళ నైట్ మనము స్పిరిచువల్ జర్నీలో అన్నట్లు అనుకున్నాం కదా, మీరు స్పిరిచువల్ వేలో వెళ్తున్నారు. ఇప్పుడు ఎవరికి మీరు అవకాశం ఇవ్వట్లేదు. మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు. స్పిరిచువల్ లేని వాళ్ళకి నేనే ఆడ స్పిరిచువల్ జర్నీలో ఉన్నాను అనుకుంటే మీ గోల్స్, మీ కెరియర్ ఏంది, మీ జాబ్ ఏంది, మీ రిలేషన్ ఏంది, మీ ఫ్యామిలీ ఏంది, అంతవరకే ఉంది తప్ప అసలు ఏవి మీ జాబ్ ఏంది ఇట్లే చూసుకుంటున్నారు తప్ప మీరు వాళ్ళ గురించి పక్కన పెట్టేశారు. ఏం లాభం? ఆకలి ఉన్నప్పుడు అన్నం వేసి తింటే అది కడుపు నిండి మంచి సంతృప్తిని ఇస్తుంది. ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసేటట్లు, గుండె పగిలేటట్లు మీరు ఏడ్ చేసుకొని సూసైడ్ అటెంప్ట్కి వెళ్ళి దాని నుంచి స్ట్రెంత్ అయ్యి మీరు ఉన్న తర్వాత ఇప్పుడు వాళ్ళు రావాలనుకుంటే మీరేమో మీ వర్షన్లో మీరు ఒక సర్కిల్ గీసుకొని మీరు ఉన్నారంట. ఎలా ఇప్పుడు మిమ్మల్ని చేరుకోవడానికి ఎలా అని చెప్పేసి వాళ్ళైతే స్ట్రెంత్ అవుతున్నారు. ఏం చేస్తే మీరు వాళ్ళకి మరి వాళ్ళని యాక్సెప్టింగ్ చేస్తారు? వాళ్ళైతే మీ లైఫ్లోకి రావడానికి అయితే మూవ్ అయ్యిండ్రండి.
తప్పకుండా ఎవరికి వస్తారో, the fool card ఉంది. వాళ్ళైతే మూవ్ అయ్యిండ్రు, ఎప్పుడు వస్తారో తెలియదు. వాళ్ళ నుంచి ఫోన్ కాల్ కూడా ఇంతకు ముందుకు రాకుండా ఉంటే ఒకవేళ రావచ్చు. వాళ్ళు మనీ పరంగా కూడా మీకు ఏదో మీకు ఇచ్చేటువంటి మనీ ఉంటే వాళ్ళు మనీ పరంగా కూడా మీ దగ్గరికి రావాలి, తీసుకొని రావాలి, మీకు ఇచ్చే మనీ మీకు తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మనకి ఈడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. మళ్ళీ ఇంత మంచిగా ఉండేటువంటి వాళ్ళు చిన్న విషయాలకు సిల్లిగా ఎందుకు మీరు ఇట్లా సపరేషన్కి అయ్యారు, ఎందుకు ఇన్నేళ్ళ నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి మీ మధ్యలో ఎందుకు గ్యాప్ వచ్చింది, అంత మంచిగా ఉండి ఎంత మంచిగా అంటే ఇగో మీరు ఏది ఇప్పుడు ఆ దానివల్ల మీరు ఇంత మంచిగా పచ్చగా ఉండేవాళ్ళు ఇలా అయిపోయి మీరు స్ట్రగుల్స్ ఇక చూడండి, ఇక్కడ ఇంత మంచిగా ఉండి చిన్న చిన్న విషయాల గురించి మీరు ఇలా అయిపోయారు అన్నట్లు. ఇప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏ సిచ్యువేషన్ ఎలాంటిది, మీ దగ్గర ఉండేటువంటి లైఫ్ ఎలాంటిది, వాళ్ళు సపరేట్గా ఉన్నప్పుడు లైఫ్ ఎలాంటిది అంత రియలైజ్ అయ్యిండ్రండి. ఇప్పుడు మీ మీద వాళ్ళకి రియలైజ్ ఏ విధంగా అయ్యిండ్రంటే మీరే బెస్ట్ ప్రేమ చూయించేటువంటి పర్సన్స్, బెస్ట్ లవర్స్ అనుకునేటువంటిది వాళ్ళకి ఇప్పుడు మీ పట్ల రియలైజ్ అయ్యారండి వాళ్ళు. అయ్యి ఇక చూడండి, the chariot card చెప్పాం కదా, ఇక్కడ మనకు ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఇక్కడ the chariot card. ఎవరు ఎలాంటి వాళ్ళు అని ఇప్పుడు రియలైజ్ అయ్యారండి వాళ్ళు. మీరు ముందే రియలైజ్ అయ్యారు, మీరు బయటపడ్డారు, మీరు చాలా గ్రేట్ అండి. ఇక చూడు, వాళ్ళు ఎవరు ఎలాంటి వాళ్ళని తెలిసినాక ఇప్పుడు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు. మళ్ళీ ఆ సిచ్యువేషన్ నుంచి వాళ్ళైతే బయటపడబోతున్నారు. The magician మొత్తం మీద మీ లైఫ్లోకి వాళ్ళు వస్తేనే వాళ్ళకి, మనకు నిన్నటి రీడింగ్లో కూడా మొత్తం మీద the magician card తోటే మనము క్లోజ్ చేసినట్టున్నాము. ఇది మీ దగ్గరకు వస్తేనే అనేటువంటిది వాళ్ళైతే అనుకుంటా ఉన్నారండి. మళ్ళీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారంటే వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ అయితే మిమ్మల్ని గురించి చాలా ఏడుస్తున్నారు. మీ దగ్గర ఉంటేనే లైఫ్ కానీ, ఏదంటే లైఫ్లో పెట్టుకున్న గోల్స్ కానీ, ఫైనాన్షియల్గా కానీ అన్నిటికీ మీ దగ్గర ఉంటే సాధిస్తామనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇక్కడ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మంచి ఫ్యామిలీ పర్సన్ అంటే మీరే అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా కూడా మిమ్మల్ని భావిస్తూ ఉన్నారు. ఇదండి, లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే రావాలి మీ దగ్గరికి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఆకస్మిక ధనప్రాప్తి కూడా వాళ్ళు కూడా ఆకస్మికంగా రావచ్చు అనేటువంటిది తీసుకోవచ్చు. మీకు ఆకస్మికంగా ధనప్రాప్తి జరుగుతుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వాళ్ళైతే మీ దగ్గరికి అర్జెంటుగా రావాలని అని చెప్పేసి ఉంటున్నారండి. వాళ్ళు సర్ప్రైజ్గా రావాలని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇది మ్యూట్లో ఉంటున్నారు, సర్ప్రైజ్గా రావాలి. ఎందుకనంటే వాళ్ళకి ఆడ మీ దగ్గర లేనందుకు తలకిందులుగా అనిపిస్తుంది, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకోసము మీ మధ్యలో నిన్న చెప్పుకున్నాం కదా, మనీ అనేటువంటిది మీ మధ్యలో షేరింగ్గానే ఉంటే మనీ గురించి అయితే కొంచెం కాస్త ఆఫర్స్ మీ దగ్గరకు వస్తేనే ఉంటాయి అనేటువంటిది. మిమ్మల్ని అయితే ఇట్లా కత్తి పట్టుకొని ఉన్నారండి. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి తొందరగా రావాలి. ఎలాంటి సిచ్యువేషన్ వాళ్ళకున్నా తొందరగా రావాలి. మీ దగ్గర మాట్లాడుకుంటే వాళ్ళకి చాలా ఇప్పుడు రియలైజ్ అయినాక వాళ్ళకి ఏడుపు వచ్చేస్తుంది, బాధ వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తున్నాయి. మీరు చూపించినటువంటి ప్రేమ అన్నీ గుర్తుకొస్తున్నాయంటండి. ఇక మనకి ఎంత తీసుకున్నా ఇది మిమ్మల్ని ఇంతకు ముందుకు సెకండ్ ఆప్షన్గా పెట్టి ఉంటే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అయ్యి మీ దగ్గరనే అన్నీ ఉంటాయి అని చెప్పేసి మీ మీద ప్రేమ అయితే పొంగుకొస్తుంది. ఏవైతే ఉన్నాయి అని చెప్పేసి పోయారో అవి మీ దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అయితే రాబోతున్నారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టి ఉంటే ఇప్పుడు అది ఫుల్ఫిల్ చేయడానికి అయితే రాబోతున్నారు. ఎలా అంటే ఇగో చూడండి అండి, మీ మీద ప్రేమ పొంగిపో చిగురిస్తూ ఉంది. ఒకవేళ మ్యారేజ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా మనం ఈ శుభం కార్డుతో ఎండ్ చేద్దామండి. ఇలా అనుకుంటున్నారు వాళ్ళు. ఎలాగైనా మనకి రీడింగ్ ఎన్ని కార్డ్స్ తీసినా కానీ పాజిటివ్గానే ఉందండి. ఇదండి. ఒకవేళ మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి, లేదంటే వదిలేయండి. ఎందుకు మీకు కనెక్ట్ కాకుంటే చూసేందుకు టైం వేస్ట్ చేసుకుంటారు. ఇదండి. వాళ్ళైతే ఇన్ని మీరు నిన్న చెప్పాం కదా, ఎంత ప్రాణంగా ఇష్టపడిన వ్యక్తులు ఇప్పుడు మీ వైబ్రేషన్స్ వాళ్ళ వరకు చేరి వాళ్ళు రియలైజ్ అయ్యి రావడానికి యూనివర్స్ ఇంత టైం తీసుకుంది. వాళ్ళైతే మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేటువంటిది కన్ఫర్మ్గా చెప్తున్నారండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో అప్లోడ్ అయ్యే వరకు ఎర్లీ మార్నింగ్ లేకుంటే మధ్యరాత్రి అవుతుందండి. Thank you so much. అంటే ఇది ఎక్స్ట్రా కంటెంట్ తీసుకొని నేను చేస్తున్నాను. మళ్ళీ మార్నింగ్ వీడియో మార్నింగ్ టైం ఉంటుందో ఉండదో చూస్తాను ఈరోజు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి యూనివర్స్ ఇచ్చినటువంటి card ask your angels. Yes, మీరంట ఏంజల్స్ని గైడెన్స్ అడగండి అని చెప్తున్నారు. Not the right time. మీరు ఇంకా అదే మీరు బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారు కదా, అది not the right time, no అంటున్నారు. అలా ఉండొద్దు అంటున్నారు. ట్రస్ట్, నమ్మండి, అలా ఉండొద్దు, నమ్మండి మీరు. Look for a sign, universe మీకు సిగ్నల్స్ని ఇస్తుందంట. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతున్నారంట అండి. ఓకే అండి, మనకి యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు ఏర్పరచుకున్నటువంటి బౌండరీ నుంచి మీరు బయటికి రండి అన్నట్లు చెప్తా ఉంది. అది మీ ఇష్టం అండి ఇంకా. ఓకే అండి, ఏంజల్ నెంబర్స్ ఏమొస్తున్నాయి ఒకసారి అనుకోండి. ఓం నమః శివాయ. 3 అండి, 2, 6 33 2 22 4 222 22 22. ఓ 5 2లు. ఓకే అండి, 333. ఓకే అండి, ఈ వీడియో చివరి దాకా చూసి మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకొని కామెంట్ బాక్స్లో మీకు ఏ విషయం కనెక్ట్ అయిందో చూద్దాము. మళ్ళీ నెక్స్ట్ రేపటి వీడియోలో ఏమొస్తుందో చూద్దాము. నిన్న అలా అనుకున్నారు, ఈరోజు ఇలా అనుకుంటున్నారు. నెక్స్ట్ రేపు ఏం చేయాలని అనుకుంటున్నారు, ఎవరెవరు ఈ వీడియోలను చూసి కలవబోతున్నారు. మనం ఏదైనా ఒక ఎనర్జీ ఒక రీడింగ్కి పెట్టి చూస్తున్నాము, అది రోజు రోజుకి చేంజ్ అవుతుంటూ వస్తుంటుంది. మీరు గమనించండి. ఏదైనా ఒక వీడియో ఒక వేలో చూస్తూ ఉంటామనుకోండి, మీరు మనసులో అనుకునేటువంటి పర్సన్ గురించి మీరు అనుకొని చూస్తుంటే ఆ పర్సన్ లోపల కూడా అలాగే చేంజెస్ వస్తుంటాయి. అది నమ్మి చూడాలి యూనివర్స్ని. మీరు కాసింత నమ్మకుండా చూసారా, అది కాదు. ఓకేనండి, thank you so much అండి. ఈ వీడియోను అయితే తప్పకుండా లైక్ చేయండి అండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.